వైసీపీ అయితే నో ఎంట్రీ బోర్డు పెట్టేసిందట. ఎవరి కోసం? బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావడానికైతే ఆసక్తి చూపుతున్నారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళని మళ్ళీ ఇప్పట్లో వెనక్కి తీసుకునే ఆలోచన లేదు అని తేల్చి చెప్పేశారట జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రచారం అయితే జరుగుతుంది, మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. వైసీపీని వీడి వెళ్ళిపోయిన వారి విషయంలో ఒక నిర్ణయం అమలు చేయాలి అని చెప్పి హైకమాండ్ నిర్ణయించుకుంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఆ నిర్ణయం ప్రకారమే అంతా జరుగుతుందట. ఇందులో చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, సన్నిహితులు అనే తేడా ఏమీ లేకుండా పార్టీని కష్టంలో ఉన్నప్పుడు వదిలి వెళ్ళిన వారిని ఎట్టి పరిస్థితుల్లో తిరిగి చేర్చుకోరాదు అనేది ఒక నిర్ణయం తీసుకున్నారట. వారిని సుముఖంగా ఒక రకంగా వాళ్ళందరూ మళ్ళీ రావడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నా సరే పార్టీ మాత్రం నో ఎంట్రీ బోర్డు పెట్టాలి అనేది Jagan ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని అనుకున్నారట. ఎందుకంటే పార్టీని వదిలి వెళ్ళిన వారిని వెనక్కి తెచ్చి మళ్ళీ పార్టీలో కీలకం చేస్తే క్యాడర్ మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది అనేది అధినాయకత్వం భావిస్తుంది. అందువల్లనే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో తిరిగి చేర్చుకోరాదు అంటుందట. ఒకసారి పార్టీ గేటు దాటి బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళ ఎంత పెద్ద లీడర్లైనా, Jagan కి బంధువులైనా ఇక వైసీపీలో తిరిగి అడుగు పెట్టకూడదు అనే ఒక గట్టి సందేశాన్ని అయితే పార్టీ ఇవ్వబోతోంది. ఒక రకంగా వైసీపీ వీక్గా ఉన్న చోట కొత్త వారిని ప్రోత్సహించాలని కూడా పార్టీ నిర్ణయం తీసుకుందట. జనం మద్దతు ఉంటే మరోసారి పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆ సమయంలో పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు కొత్త వారు అవుతారు. అయినప్పటికీ వారికి ఛాన్స్ ఇస్తే మేలు జరుగుతుంది అని భావిస్తుందట. అంతేకాకుండా యువతరానికి ఈసారి ఛాన్స్ ఎక్కువగా ఇవ్వాలి అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయ్యారట. పార్టీ యువజన విభాగంలో సైతం అధినాయకత్వం ఈ మేరకు వారికి ఇష్టమైన హామీని ఇచ్చింది అనేది కూడా స్పష్టమైన హామీని ఇచ్చిందని కూడా గతంలో ఆయన చెప్పుకొచ్చారు. కాకపోతే ఇవన్నీ రూమర్లు అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే వైసీపీకి రాజీనామా చేసిన వారు, రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న వారు మళ్ళీ ఫ్యాన్ నీడకి చేరతారు అనే వస్తున్న వార్తల్లో రూమర్లు ఉన్నాయి, ఎవరు అలా సిద్ధంగా లేరు అనేది కొంతమంది ఇప్పుడు మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించారు. ఒకవేళ నాకు సీట్ రాకపోయినా ఇండిపెండెంట్గా నేను బరిలో దిగుతానని చెప్తున్నాడు ఆయన. అంతే తప్ప సీట్ రాకపోతే మళ్ళీ వేరే పార్టీ చూసుకుంటానని చెప్పలే. సో ఇలాగ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మీద స్టిక్ అనే ఉంటారా? రేపు పొద్దున ఒంగోలు లాంటి చోట్ల బాలినేని శ్రీనివాసరెడ్డి కంటే బలమైన నాయకుడు దొరకలేదు అన్నప్పుడు ఆయన ఒకవేళ వెనక్కి వస్తానంటే వద్దంటారా? అలాగే మిగిలిన రాజకీయాల్లో కూడా ఇప్పుడు అవన్ శ్రీనివాసరావు వెళ్ళిపోయారు. అక్కడ ఆల్రెడీ అసలు గంటా శ్రీనివాసరావు గారు ఆయన రాజకీయాల్లో తీసుకొచ్చారంటారు. తర్వాత ఆయనకి ఈయనకి పడలేదు. ఇప్పుడు మళ్ళీ ఆయన టీడీపీలోకి వెళ్తారని ప్రచారం జరుగుతుంది. కానీ అక్కడ గంటా శ్రీనివాసరావు గారి సిగ్నల్ కోసం ఆగుతుందట. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈయనకి ఏ నియోజకవర్గం కేటాయిస్తారు అనేది కూడా అక్కడ కీలకం. ఇలా కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే రావచ్చు. అటువంటి నేపథ్యంలో నిర్ణయాలు మార్చుకోవచ్చు, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ ప్రస్తుతం అయితే నో ఎంట్రీ బోర్డు పెట్టడానికి సిద్ధంగా ఉంది వైసీపీ అనేది ఒక ప్రచారం.